శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ఈ వస్తున్న ముక్కోటి ఏకాదశి నాడు చక్కగా మనము కల్పోక్త ప్రకారంగా ఆ విష్ణుమూర్తిని, ఆ లక్ష్మీనారాయణని, మీ ఇంట్లో మన ఇంట్లో ఏ ప్రతిమ అన్నీ ఆయన స్వరూపాలే కదా. ఆ వెంకటరమణమూర్తి ప్రతిమైనా పెట్టుకోవచ్చు, సత్యనారాయణ స్వామి ప్రతిమైనా, శ్రీరామచంద్రుడైనా, కృష్ణుడైనా, విష్ణుమూర్తిదైనా ఏదైనా మనం చిత్రపటాన్ని పెట్టుకుని చక్కగా కల్పోక్త ప్రకారంగా అష్టోత్తరంతో ఆ స్వామిని పూజించి హారతిచ్చి స్వామి తాలూకా అనుగ్రహాశీస్సులు మనందరం పొందుదాం. దీనికి ముందుగా మనం పసుపు వినాయకుడిని చేసుకుని వినాయకుడికి పూజ చేసి తర్వాత ఈ నైవేద్యం ఏంటంటే మనం ఆ రోజు గోధుమ నూకతో చక్కగా ఆవు పాలు, ఆవు నెయ్యి, గోధుమ నూక, చక్కెర కలిపి మనం గోధుమ నూక ప్రసాదం, సత్యనారాయణ ప్రసాదం అనుకుంటాం కదా, అది తయారు చేసి ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా ఏమైనా పళ్ళు నైవేద్యం పెట్టి ఆ రోజంతా స్వామికి నివేదన పెట్టిన ఆ ప్రసాదమే తిని మనము ఉపవాసం ఉంటే మూడు కోట్లు ఏకాదశి చేస్తే ఏ ఫలితాన్ని పొందుతామో ఆ రోజు మనం అంత ఫలితాన్ని, పుణ్యాన్ని పొందుతామని మన శాస్త్రంలో, పురాణంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి మనం ఆ రోజు ఆ విధంగా యథాశక్తిగా మనం చేసుకుందాం. అయితే ఇప్పుడు పూజా విధానము కల్పోక్త ప్రకారంగా ఎలా చేసుకోవాలో మనం చేసుకుందాం. మీ అందరికీ తెలుసు, మనం రోజు చేస్తుంది ప్రతి పూజలోని మనం నా దీపాలు వెలిగించుకుంటాము, చక్కగా రెండు కలిసెలు పెట్టుకుంటాము. స్వామికి తులసి దళాలు ఇష్టం కాబట్టి తులసి మాల కానీ తులసి దళాలు కానీ తెచ్చుకున్నాము. తర్వాత పుష్పాలు, స్వామికి నైవేద్యాలు శుచిగా శుభ్రంగా తయారు చేసుకుని ఉంచుకున్నాము. ఈ విధంగా చేసుకుని మనం ఇంకా ముందుగా సంకల్పం చెప్పుకుని పూజా విధానాన్ని చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు ఆచమన పాత్రలోని ఆ నీళ్లు ఉద్ధరణతో మూడు సార్లు మేము ఆచమనం చేసుకోండి. పురుషులు చేసే మాట ఉంటే స్వాహ అనుకోండి, మరి స్త్రీలు చేసే మాట ఉంటే నమః అని చెప్పుకుందాం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద విష్ణు మధుసూదన గోవింద విష్ణు మధుసూదన వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ పురుషోత్తమ అధోక్షయ నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
రెండు అక్షతల వాసన చూసి వేయడం పక్కన వేసేయండి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః. ఇప్పుడు ప్రాణాయామం చేయండి ముక్కు పట్టుకుని. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం మమ ఉపాతదుర్దక్షేద్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్టి సంవత్సరాణం మధ్యే శ్రీక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే దక్షిణాయనే హేమంత ఋతౌ పౌష్యమాసే శుక్లపక్షే ఏకాదశి తిథౌ వాసరః. ఆ రోజు వాసర ఏదైతే అది చెప్పుకుందాం. అంటే మనం ఎప్పుడు చెప్పుకున్నా తిథివార నక్షత్రాల ప్రకారంగా చెప్పుకుని వాసర శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం ఆదౌ శుభతిథౌ శ్రీమాన్ గోత్రస్య. పురుషులు చేసే మాట ఉంటే మీ గోత్రము, మీ పేరు, మీ భార్య పేరు, పిల్లల పేర్లు చక్కగా చెప్పుకోండి. అదే స్త్రీలు చేసే మాట ఉంటే మీ గోత్రము, మీ యజమాని పేరు, మీ పేరు, మీ పిల్లల పేర్లు కూడా చక్కగా చెప్పుకోండి. మమ అస్మాకం సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. శ్రీ సూక్త కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఉంగరం వేలుతో మనం వేరే కలిసి పెట్టుకున్నాం కదా, ఆ కలిసికి చుట్టూరు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి రెండు అక్షతలు ఒక పుష్పం వేసి మీ కుడి చేయి ఉంగరం వేలు అందులో పెట్టి ఎడం చేయ దాని మీద పెట్టండి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రుతాః కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో హదర్వణః అంగైః సహితా సర్వే కలశాంబుసమాశ్రితాః గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆ కలసలో నీళ్ళు పుష్పంతో ముందు దేవుడి మీద, తర్వాత మీ మీద, నైవేద్యాల మీద కాకుండా పూజాద్రవ్యాల పుష్పాలు తులసి అన్నీ తెచ్చుకున్నాం కదా వాటి మీద, తర్వాత స్థలం మీద అలా కొంచెం సంప్రోక్షించండి, అంటే జల్లండి. పూజాద్రవ్యాణి స్థలాన్ని సంప్రోక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. ఇప్పుడు మనము ఒక పుష్పం పట్టుకుని పసుపు వినాయక చేసుకున్నాం కదా, ఆ నమస్కారం చేసుకోండి. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహాగణాధిపతి అని అధ్యాయామి. అలాగే పుష్పాలు అక్షతలు వేయండి. ఆవాహనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి. కొంచెం నీళ్ళు కలస కలసతో జల్లండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, వస్త్రార్థం అక్షతం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం అక్షతం సమర్పయామి. గంధం ఉంటే గంధం వేయండి స్వామికి. గంధశోభ్రలంకారం అక్షతం సమర్పయామి, దూర్వాక్షతో పూజయామి. ఓం సుముఖాయ నమః. పుష్పాలు కానీ అక్షతలు కానీ స్వామివారికి వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ కుమారగురవే నమః, శ్రీ మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని పూజయామి. ఒక అగరత్తి వెలిగించి వినాయకుడికి చూపించండి. శ్రీ మహాగణాధిపతి నమః ధూపమాఘ్రాపయామి. అలాగే కొంచెం రెండు అక్షతలు దీపం మీద వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కొంచెం నీళ్ళు పక్కన విడిచిపెట్టేసి చిన్న బెల్లం ముక్క ఒక అరటిపండు స్వామికి పెట్టండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యద్వత్యన పరిశించామి. అమృతమస్తు అమృతోపసృణసి శ్రీ మహాగణాధిపతి నమః. గుళోపహార కదలీఫల అమృత నైవేద్యం సమర్పయామి. అలా ఐదుసార్లు స్వామికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. కొంచెం నీళ్ళు పక్కన విడిచిపెట్టి తాంబూలం రెండు మూడు తమలపాకులు రెండు చెక్కలు స్వామికి చెప్ పెట్టండి. శ్రీ మహాగణాధిపతి అని ముఖ సుజతం తాంబూలం సమర్పయామి. ఒక కర్పూరం బిళ్ళ వెలిగించండి. శ్రీ మహాగణాధిపతి అని మన ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. సంతశ్రేయస్సు సమస్త మంగళాని భవంతు, నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. పుష్పము స్వామివారికి వేసేయండి. ఛత్రం ధారయామి, చామరం వేదయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళిక సర్వరాజోపచారాన్ దేవోపచారాన్ మంత్రోపచారం సమర్పయామి. అలాగే స్వామివారికి వేసేసి ఇలా ఒకసారి ఎత్తి పక్కన పెట్టండి స్వామివారిని. యజ్ఞేన యజ్ఞమయంచ దేవాతాన్ ధర్మాణి ప్రమాణ్యాసంతే హేనాకం మహిమాని సంతి సాధ్యాసంతి దేవా గణపతిదాస్థానముద్వాసయామి శోభనకాలే పునరాగమనాయ చ.
పక్కన పెట్టేసి మళ్ళీ ఒక పుష్పం పట్టుకుని మీరు ఏ చిత్రపటాన్ని అయితే పెట్టుకున్నారో అక్కడ ఆ మనస్ఫూర్తిగా ఆ పువ్వు వేయండి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మరో పుష్పం పట్టుకుని స్వామివారికి అలాగే ఆ పుష్పం వేయండి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీమలక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. ఆవాహన స్థాపయామి, పూజయామి. ఓం మరో మరో పుష్పం కూడా అలాగే పట్టుకోండి. లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః పాదయోపాద్యం సమర్పయామి. కొంచెం నీళ్లు ఉన్నాయి కదా, ఆ కలసలో నీళ్లు అలా స్వామివారికి వేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం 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 చేసి మాట ఉంటే ఆ వస్త్రం స్వామివారికి వేయండి. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యమ వస్త్రయుగ్మం సమర్పయామి. అలాగే యజ్ఞోపవీతం మనం చేసుకుంటాం కదా, అది స్వామివారికి సమర్పించండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజావతే సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిముంచు శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యమ యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం తీసుకుంటాం కదా, ఓ పుష్పంతో పుష్పం గంధంలో ముంచి స్వామివారికి సమర్పించండి. గంధద్వారాంధరాంధృషాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరేగం సర్వభూతానాం తామేవోపప్రియశ్రియం. శ్రీలక్ష్మీనారాయణ దేవతాభ్యం దివ్యశ్రీ చందనం సమర్పయామి. రెండు నక్షత్రాలు స్వామివారికి వేసేసి పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు ఒక్కొక్కటి స్వామివారి పాదాల మీద వేస్తూ ఉండండి. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం గోవిందాయ నమః గుల్భ పూజయామి. ఓం ఇందిరాపతే నమః జంఘ పూజయామి. ఓం అనగాయ నమః జానని పూజ పూజయామి. విష్ణు సవసమ కటిం పూజయామి. కుషిస్తాకలభువనాయ నమః ఉదరం పూజయామి. ఓం లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం శంఖచక్రగదాశాంగపాణి నమః బాహుం పూజయామి. ఓం పూర్ణేంద్రునిభక్తాయ నమః వక్త్రం పూజయామి. ఓం కుందకటులంతాయ నమః దంతాం పూజయామి. ఓం నాసాగ్రమౌక్తికాయ నమః నాసికాం పూజయామి. ఓం సూర్యచంద్రాగ్ధారిణే నమః నేత్రం పూజయామి. ఓం సహస్రశిరసే నమః శిరః పూజయామి. శ్రీలక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః సర్వాణ్యంగాని పూజయామి. ఆ పుష్పాలు తలక తులసి పత్రాలు తెచ్చుకుంటే దళాలు అవి కూడా స్వామివారికి అలాగా నేను అష్టోత్తరం చెప్తాను. చక్కగా ఉన్న పుష్పాలతోని పుష్పాలు లేకపోతే అక్షలతోని చక్కగా పూజ చేయండి. నమః అన్నప్పుడు ఒక్కొక్క పుష్పము ఒక తులసి దళం వేస్తూ ఉండండి. ఓం విష్ణవే నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం కృష్ణాయ నమః, ఓం వైకుంఠాయ నమః, ఓం గరుడధ్వజాయ నమః, ఓం పరబ్రహ్మణే నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం దైత్యాంతకాయ నమః, ఓం మధురిపవే నమః, ఓం తాగ్యవాహాయ నమః, ఓం సనాతనాయ నమః, ఓం నారాయణాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం సుధాప్రదాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం పుండరీకాక్షాయ నమః. ఓం స్థితికర్త్రే నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం చక్రపాణయే నమః. ఓం గదాధరాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం హంసాయ నమః. ఓం సముద్రమథనాయ నమః. ఓం హరయే నమః. ఓం గోవిందాయ నమః. ఓం బ్రహ్మజనకాయ నమః. ఓం కైటభాసురమర్దనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం పాంచజన్యధరాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం శాంగపాణయే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం దేవాయ నమః. ఓం జగత్కారాయ నమః. ఓం సూర్యచంద్రవిలోచనాయ నమః. ఓం మత్స్యరూపాయ నమః. ఓం కూర్మతనవే నమః. ఓం క్రోధరూపాయ నమః. ఓం నృకేసరిణే నమః. ఓం వామనాయ నమః. ఓం భార్గవాయ నమః. ఓం రామాయ నమః. ఓం హలినే నమః. ఓం కలికినే నమః. ఓం హయవాహనాయ నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం శింసుమారాయ నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం ధ్రువాయ నమః. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం ఉదధివాసాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీప్రియాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. ఓం మురారాతయే నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం వృషభాయ నమః. ఓం మోహినీరూపధరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం పృథవే నమః. ఓం క్షీరాబ్ధిసాయినే నమః. ఓం భూతాత్మనే నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం నారాయణ నమః. ఓం గజేంద్రవరదాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం భూతభావనాయ నమః. ఓం శ్వేతద్వీపవసువాస్తవ్యాయ నమః. ఓం సూర్యమండలమధ్యగాయ నమః. ఓం సనకాదిమునిధ్యేయాయ నమః. ఓం భగవతే నమః. ఓం శంకరప్రియాయ నమః. ఓం నీలాకాంతాయ నమః. ఓం ధరాకాంతాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం బాదరాయణాయ నమః. ఓం భాగీరథీ జన్మభూమిపాదపద్మాయ నమః.
ఓం సతాం ప్రభవే నమః. ఓం స్వభువే నమః. ఓం ఘనశ్యామాయ నమః. ఓం జగత్కారణాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం బుద్ధావతారాయ నమః. ఓం శాంతాత్మనే నమః. ఓం లీలామానుషవిగ్రహాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం భూతభవ్యభవత్ప్రభవే నమః. ఓం ఆదివిదేవాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం ప్రహ్లాదపరిపాలకాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్య నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయామి. మీ దగ్గర ఉన్న పుష్పాలన్నీ స్వామివారికి సమర్పించేసి రెండు అగరత్తులు తీసి స్వామివారికి చూపించండి. ఓం వనస్పత్యుర్భవే దివ్యే నానాగంధే సుసంయుతం ఆఘ్రియ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీలక్ష్మీనారాయణ దేవతాభ్య నమః. ధూపమాఘ్రాపయామి. దీపాలు ఉంటే మనం వెలిగించండి. ఉన్న దీపాల మీద రెండు నక్షత్రాలు వేసి స్వామివారికి చూపించండి. ఓం ధూపమసాజ్యం త్రివర్తి సంయుక్తం వనినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాత్ ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొంచెం నీళ్లు పళ్ళెంలో ఉద్ధరణతో విడిచిపెట్టండి. ఇప్పుడు నైవేద్యం మనం ఏ అయితే నైవేద్యాలు చక్కగా పెట్టుకున్నామో మూతలు తీసి ఈ కలసలో నీళ్లు పుష్పంతో ఆ నైవేద్యాల మీద జల్లండి. ఓం భూర్భువ స్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వత్యేన ప్రశంసామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్య నమః. అలవేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర దేవతాభ్య నమః. రుక్మిణీ సత్యభామ శ్రీకృష్ణ పరబ్రహ్మ దేవతాభ్య నమః. శ్రీ రమాసీత సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః. సకల దేవతాభ్య నమః. నారికేళ కదలీఫల గోధుమ పిష్ట చక్కెర మిశ్రిత అమృత నైవేద్యం సమర్పయామి. అలాగా ఐదు సార్లు స్వామివారికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. కొంచెం నీళ్లు స్వామివారికి అలా చూపించి పల్లెలను విడిచిపెట్టండి. ఓం అమృతాపిథానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తోపక్షాళయామి, పాదోపక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలాగే స్వామివారికి చూపించి మూడుసార్లు నీళ్లు పల్లెలను విడిచిపెట్టిన ఉద్ధరణతో. తాంబూలం సర్వం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మదేవతార్పణమస్తు. మూడు తమలపాకులు రెండు చెక్కలు స్వామివారికి తాంబూలం పెట్టండి. పూగీ ఫలేశ కర్పూరే నాగవల్లి దళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్య నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. ఆ తాంబూలం అక్కడ పెట్టి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు రెండు కర్పూరం బిళ్ళలు వెలిగించి స్వామివారికి హారతి ఇవ్వండి.
ఓం వేదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసఫువారి సర్వాణి రూపాని విజయతీరా నామాని కృత్వా వివన్నిదాస్తే శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేతినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర దేవతాభ్యమ శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యమ సకల దేవతాభ్యమైన ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. స్వామివారికి అలా చూపించి కొంచెం నీళ్లు పక్కన విడిచిపెట్టి మీరు మీ పిల్లలు భక్తులు అందరూ కూడా తీసుకోండి. రక్షాంధారయామి. ఒక పుష్పం పట్టుకుని ఒక రూపాయి కాయిన్ ఉంటే ఆసనం దిగి నిల్చుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తస్ తత్పురో నమః. అంతఃసరతభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞత్వం షట్కారసం ఇంద్రస్వం రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి సం తథా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువసువరో ఈశాన సర్వవిద్యానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యన్మ వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆ పుష్పము అక్షతలు ఆ రూపాయి కాయిని స్వామివారి తాలూకా పాదాల మీద వేసింది. మరో పుష్పం పట్టుకుని మీకు కుడి పక్క నుంచి ఎడం పక్కకి మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్య నమః. అనేక ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆ పుష్పాలు స్వామివారి మీద వేసి మీ చక్కగా కూర్చోండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. అనేక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం వనమాలీ గదీశాంగీ శంకీ చక్రీ చ నందకీ శ్రీమాన్నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యం అనేక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అనేక క్షమాపణ నమస్కారం సమర్పయామి. ఆ పుష్పాలు స్వామివారి మీద వేసేయండి. రెండు అక్షతలు నీళ్లు పట్టుకుని ఆ పళ్ళెంలో విడిచిపెట్టింది. అంటే మరో పుష్పం పట్టుకుని స్వామివారికి ఛత్రము చామరం వేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మ దేవతాభ్యమ ఛత్రం ధారయామి, చామరం వేజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళిక సర్వరాజోపచారాన్ దేవోపచారాన్ మంత్రోపచారం సమర్పయామి. అక్షతలు స్వామివారి మీద వేసేసి నమస్కారం చేసుకుని మరో రెండు నక్షత్రాలు పెట్టుకుని ఇప్పుడు అందులో దారిపోయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాకర్మ న జానామి క్షమస్వ జనార్దన. ఏతత్ పూజాఫలం సర్వం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మణ దేవతార్పణమస్తు. శ్రీ లక్ష్మీనారాయణ దేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. మీరు పూజ చేసిన పుష్పాలు కళ్ళకద్దుకుని మీరు, మీ భార్య, మీ పిల్లలు, బంధువులు అందరూ కూడా చక్కగా పెట్టుకోండి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగుణరతమే పాపం దూర్వాదుష్వప్ననాశిని పెట్టుకొని చక్కలా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఈ విధంగా పూజ చేసుకుని ఆ ఉత్తరద్వార దర్శనం చేసుకుని చక్కగా స్వామివారి తాలూకా సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం పొందుదాం. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ. ఆ చంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు, మనోవాంఛాబల సిద్ధిరస్తు, లక్ష్మీనారాయణ కరుణా కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. ఈ నా పూజా విధానం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి మీ తాలూకా వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. అంటే మీకు ముందు ముందు ఏ